హాయ్ హాయ్ అందరికి హాయ్. బాలకృష్ణ గారిది రజనీకాంత్ గారిది అయితే ఒక కాంబినేషన్ అయితే రాబోతుంది మన ముందుకి. అది దేంట్లో ఎక్కడ అనేది అయితే మీకు ఈ వీడియోలో క్లారిటీ అనేది అయితే ఇస్తా. మీరైతే వీడియో ఫుల్ లాస్ట్ దాకా చూడండి, మీకైతే క్లారిటీగా అయితే అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితే ఒక సబ్స్క్రైబ్ ఒక లైక్ అయితే చేసేయండి. ఇప్పుడు మెయిన్ టాపిక్ లోకి గిన వస్తే జైలర్ వన్ అయితే ఎంత హిట్ అయిందో అందరికీ తెలిసిందే కదా. అప్పుడు వచ్చినప్పుడే బాలకృష్ణ గారు ఉన్నారు ఉండొచ్చు అనేది అయితే కొన్ని డౌట్లు అయితే సోషల్ మీడియాలో చాలా వైరల్ అయినాయి. చాలా మంది వీడియోలు కూడా చేసిండ్రు. అలాగే మూవీ రిలీజ్ అయిన తర్వాత కూడా ఆ మూవీలో చేసిన చాలా మందిని కూడా అడగడం అయితే జరిగింది కొన్ని ఇంటర్వ్యూలలో అయితే. జైలర్ టూ లో బాలకృష్ణ గారు ఉన్నారా అనేది అయితే చాలా మందిని అయితే అడగడం జరిగింది. వాళ్ళు కూడా ఏమో తెలీదు ఉండొచ్చేమో అని అయితే చెప్పుకొని వచ్చిండ్రు. కాకపోతే ఈ మధ్యన మళ్ళా చాలా వరకు న్యూస్ అయితే ఎక్కువ వినపడుతుంది, జైలర్ టూ లో బాలకృష్ణ గారు కూడా ఉన్నారు అనేది అయితే చాలా వరకు అయితే టాపిక్ అయితే వినపడుతుంది. మామూలుగా అయితే జైలర్ మూవీలో పార్ట్ వన్ లోనే బాలకృష్ణ గారిని అయితే అడిగినారంట. మరి ఏ కారణం వల్ల అది క్యాన్సిల్ అయిందో నాకైతే తెలీదు, ఎందుకు కుదరలేదో. ఒకవేళ కుదిరింటే గిన అప్పుడే చాలా బాగుండేది. ఇప్పుడు పార్ట్ టూ లో అయితే రజనీకాంత్ గారు వెళ్లి బాలకృష్ణ గారిని కలిశారని, కొంచెం స్టోరీ కూడా చెప్పడం అయితే జరిగిందని, ఓకే చేశాడని కూడా కొంచెం టాక్ అయితే వినపడతాంది మనకి. ఇది తెలియక ముందే రజనీకాంత్ గారిది టీజర్ అయితే వచ్చింది కదా, ఆ టీజర్ చూసిన పాటనే చాలా మందికి ఆశలు అయితే పెరిగిపోయినాయి. ఫైట్ సీన్లు కానీ ఎలా ఉంటాయో అని ఊహించుకున్నారు ముందుగానే. ఇంకా ఇప్పుడు బాలకృష్ణ గారు కూడా ఎంట్రీ ఉంది అని కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా చెప్పేదానికి అవసరం లే, ఇంకా భారీగా అంచనాలు అయితే పెరిగిపోతాయి ఆ సినిమాకి. మామూలుగా అయితే కొంతమంది కొంచెం సేపు అయితే వచ్చి ఉండొచ్చు బాలకృష్ణ గారు ఒక లాస్ట్ కొంచెం సేపు అని అయితే అనుకుంటారు. మరికొంతమంది రజనీకాంత్ గారితో పాటు కొంచెం ఎక్కువ టైం అయితే తీసుకోగని ఉండొచ్చు అనేది అయితే చాలా మంది అయితే అనుకుంటారు. మనకి తెలిసినంత వరకు అయితే బాలకృష్ణ గారు అయితే కొంచెం ఎక్కువ టైమే ఉండొచ్చు. అదీ కాక బాలకృష్ణ గారు రజనీకాంత్ గారు అయితే ఒకటేసారి అవపడబోతాంటారు, ఒకటే సీన్ లో అవపడతారంట. అలాగే జరిగి ఇద్దరికి గిన ఒక ఫైట్ సీన్ గిన పెడితే బాలకృష్ణ గారికి రజనీకాంత్ గారికి చూసేదానికి కళ్ళు సరిపోవు, అలా అయితే ఉంటది, గూస్ బంప్స్ వచ్చి చచ్చిపోతారు. ఇంకా మీకు తెలిసిందే కదా రజనీకాంత్ గారి ఫైట్లు బాలకృష్ణ గారి ఫైట్లు ఎలా ఉంటాయి అనేది. ఖచ్చితంగా అయితే వీళ్ళిద్దరు కాంబినేషన్ లో రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటానా. ఖచ్చితంగా వస్తేనే చాలా బాగుంటది. దీని మొత్తం మీద మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఒకవేళ ఇది మొత్తం నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి చూస్తూ ఉండండి. ఇంకా మరెన్నో చాలా అప్డేట్లు ఉన్నాయి, అవన్నీ తీసుకొని వస్తాం మీ ముందుకైతే. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్ అందరికీ, ఉంటా, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.